హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే అన్నిట్లో కూడా అసత్యత సత్యత రెండు మిక్స్ అవుతూ ఉంటాయి కదా. ఏది సత్యత అంటే ఏది నిజము ఏది అబద్ధమో తెలుసుకోలేని అంతిమ స్టేజీలో కాలం అనేది మనకు ఎదురవుతుంది. కలియుగం అంతిమ స్టేజీ ఇది. మనం ప్రతి ఒక్కరము ఒప్పుకోవాల్సిందే. నిజమైన ప్రేమని పంచిపెట్టినా సరే దాన్ని ఆలోచించి ఇది మోసమా కాదా, నిజమా కాదా అనేది ఆలోచించి మనం అర్థం చేసుకుని తీసుకోవాలి. మనము ఆ సమాధానాన్ని అంటే ఆ నిజాన్ని మనం ఇప్పుడు మనం ఆలోచిస్తున్నాం కదా. ఎవరు అమ్మ ప్రేమ పంచుతున్నారు, అమ్మ ప్రేమలో కూడా కల్తీ వచ్చేసింది చూసారా? ఎంత ఆశ్చర్యం కదా. స్వచ్ఛమైనది అమ్మ ప్రేమ అని చెప్తూ ఉంటారు. అమ్మ ప్రేమలో ఎంత మిక్సింగ్ వచ్చేసింది. కొన్ని సందర్భాల్లో తల్లే పిల్లల్ని చంపేసింది అంటారు. అయితే ఆ తల్లి ఎందుకు చంపింది అనేది కూడా ఆలోచించాలి కదా. ఎలా, ఏం జరుగుతోంది, ఎందుకు ఆ తల్లి ఆ కఠినమైన పరిస్థితిని ఎదుర్కోగలిగింది అనేది కూడా మనం ఆలోచించాలి. మృత్యు అనేది అందరికీ ఇష్టమైనదేమీ కాదు కదా, ఇష్టమైనది కాదు. మృత్యు అనేది ఇష్టమైనది కాదు. మంచం మీద ఉండే వాళ్ళు కూడా నేను ఇంకా బ్రతకాలి అనే కోరుకుంటారు. మృత్యు అంటే అంత భయపడే వాళ్ళు ఇలాగ మృత్యువుని కోరుకొని మరణించేస్తున్నారు కదా. పిల్లల్ని చంపేస్తున్నారు, పెద్దలు చనిపోతున్నారు. ఎంత అరాచకం, అన్యాయం పెచ్చిమీరిపోయింది. అయితే ఈ అన్యాయాలు అక్రమాలు ఎప్పుడు విముక్తి వీటన్నింటికి అంటే భగవంతుడు వచ్చి ధర్మ స్థాపన, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసినప్పుడే ఇవన్నీ కూడా అడుగంటిపోతాయి. అరాచకాలు, అన్యాయాలు, అశాంతి అనేది మనం తెలుసుకున్నాము. ఎన్నో ధర్మశాస్త్రాల్లో మనకు తెలియచేయబడింది. అయితే ఇవన్నీ కూడా వింటూ కూడా నేను చి నేను చిన్నప్పుడు అంటే నా చిన్ననాటి విషయాలన్నీ మీకు తెలియచేస్తున్నాను కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ గతం అనేది ఉంటుంది. గతం గతహ నాస్తి అని చెప్తూ ఉంటారు. నాస్తి అంటే ఇంకా సమాప్తం అయిపోయిందని. ఎలాగండి, ఎలాగ నాస్తి అయిపోతుంది? మన తలలో, మన మనసు, బుద్ధిలో, ఈ సంస్కారంలో రికార్డ్ అయిపోయినవన్నీ ఎలా మనం మర్చిపోగలము? ఒకానొక సందర్భంలో అవి మళ్ళా వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, దుఃఖానికి గురి చేస్తూ ఉంటాయి. కొన్ని సంతోషాలకు కారణమవుతాయి, కొన్ని అశాంతికి కారణమవుతాయి, కొన్ని అనుభవాలు కొన్ని దుఃఖాన్ని మిగిల్చేటివి కాకుండా బాధను మిగిల్చేటివి గుర్తుంటాయి. ఇలా సంస్కారం అనే కంప్యూటర్లో పూర్తిగా రికార్డ్ అయిపోయి ఉంటాయి. బుద్ధి అప్పుడప్పుడు వాటిల్ని తీసుకొని పేజీలు మనం బుక్ పుస్తకం పేజీలు ఎలా తిరగేస్తామో అలా తిరగేస్తూ మనసుకి పంప్ చేస్తూ ఉంటుంది. ఈ మనసు నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. నే నేనైతే నా చిన్ననాటి రోజులు కొన్ని కొన్ని అప్పుడప్పుడు బిట్లు బిట్లుగా చెప్తూ ఉన్నాను కదా, మీకు ఎలాగనిపిస్తుంది ఒక్కసారి నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే దీన్ని రిపీట్ చేస్తాను. నా వయసు ఇప్పుడు యాభై ఆరేళ్ళు వచ్చేసింది ఫ్రెండ్స్. నాకు తెలిసిన వయసు అంటే నాలుగేండ్లు ఐదేండ్లు నుంచి నాకు కొంచెం తెలివితేటలు అనేవి వచ్చాయి. అప్పుడుండే ఆ సమయంలో నేనే షార్ప్ అనేవాళ్ళు. ఈ పిల్ల ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏదో ఒక మాట మాట్లాడుతుంది, అది చాలా దూరంగా ఆలోచించాల్సి పడుతుంది మనకు అనేవాళ్ళు. నేను వాళ్ళు అనేసిన మాటని రిపీట్ చేసేదాన్ని. వీళ్ళు ఎందుకు అన్నారు, ఏ కారణంతో అన్నారు, ఎలా దీనికి రిజల్ట్ ఏంటి అని ఆలోచించేదాన్ని. అలాగా ఆలోచించే సమయంలో నాకు ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు దొరికేవి. అదే పాయింట్ ఇప్పుడు నాకు మెడిటేషన్లో చెప్పిస్తూ ఉంటారు. ఏకాంతంలో కూర్చొని మనకు బాధ కలిగించేటి వదిలేసి మనకు సుఖాన్ని ఇచ్చినవి గుర్తు చేసుకోండి, ముందుకు వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. ఆ పుస్తక పేజీలాగా మనలో ఇమిడిపోయి ఉంటాయి. ఈ జన్మలో మనం ఏవైతే చేసామో అవన్నీ గుర్తుంటాయి కదా. అయితే కొందరికి సుఖం అనేది అన్ని ప్రాప్తులతో వడ్డించిన విస్తరిలాగా ఉంటుంది. అయితే కొందరికి పుట్టుక నుంచే దుఃఖభరితంగా, అశాంతిభరితంగా, బాధాయుక్తంగా ఉంటుంది వాళ్ళ జీవితాలు. అలాగని నాకు పూర్తి దుఃఖం అని చెప్పడానికి లేదు. నా ఫ్రెండ్స్ ఒకరో ఇద్దరో ఉండేవాళ్ళు, వాళ్ళైతే నాతో మంచిగానే నడుచుకునేవాళ్ళు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి చాలా తక్కువ. నా బాధలు ఏవైనా ఉంటే వాళ్ళకి చెప్పేదాన్ని కాదు. వెంకటేశ్వర స్వామి ఫోటో ఇంత ఫోటో ఉండేది ఫ్రెండ్స్. దాని ముందుకు వెళ్ళి స్లేట్ ఎత్తుకొని వెళ్ళి, అప్పుడే ఆ చిన్న వయసులోనే, నాకు నా వయసు ఎంత, రెండో తరగతి, కానీ రెండో తరగతిలోనే నేను తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియంస్ అప్పుడు లేవు. రెండో తరగతిలోనే నేను అమ్మకి అనర్గళంగా తెలుగు పుస్తకాలు, నావల్స్ ఇంత ఇంత పొడవు ఉండేవి, ఒక మూడు వందల పేజీలు, రెండు వందల యాభై పేజీలు అలా ఉండేవి. ఆ పుస్తకాలన్నీ కూడా చదివి వినిపించేదాన్ని. ఆ వింటూ వింటూ నాకు చదువుతూ ఉంటే నాకు కూడా వచ్చే అవి మైండ్లో ఇమిడిపోయాయి, సంస్కారంలో రికార్డ్ అయిపోయాయి. ఎవరితో ఎలా యుద్ధం చేయాలి, రాజుల కథలు అవి, రాజుల కథలు ఏంటేంటో వాటి గురించి చర్చ, ఇలాగ వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు సమస్యలు, ఎలా ఈ శత్రువులతో యుద్ధం చేశారు, వాళ్ళ రాణిని ఎలా గెలుచుకున్నారు, సాధించుకొని వచ్చారు, వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచారు, పిల్లలు లేకపోతే ఏ ఏ వ్రతాలు చేశారు, ఇలాంటి టాపిక్స్తో ఉండేవి. అవన్నీ చదువుతూ చదువుతూ నాకు కూడా తెలివి అనేది పెరుగుతూ వచ్చిందనే చెప్పచ్చు. నేను అందుకే పెద్ద చిన్న పిల్లలు ఆ వయసులో మాట్లాడే వాళ్ళ మాటలు కాకుండా నేను కొంచెం పెద్దరికంగా మాట్లాడేదాన్ని. అది పుస్తకాల ప్రభావమే కావచ్చు. వాళ్ళు ఏదైనా చెప్పేశారనుకోండి, దాని గురించి ఆలోచిస్తూ నేను నిద్ర కూడా పోని రోజులు ఎన్నో ఉన్నాయి. ఎంత చిన్న వయసులోనే వీళ్ళు ఎందుకు నన్ను అనవసరంగా తిట్టారు, నా మీద ఎందుకు అబద్ధం చెప్తున్నారు అని అమ్మకు చెప్తుంటే అమ్మ ఏదో ఒక సలహాలు ఇచ్చేవాళ్ళు. అమ్మ చెప్పే మాటలు వింటూ అలాగ నిద్రలోకి వెళ్ళిపోయేదాన్ని. ఆరు బయట పడుకునే వాళ్ళం చల్లటి వెన్నెల్లో. ఇప్పుడు ఇంట్లో భయం భయభ్రాంతులతో పడుకుంటున్నాం. అప్పుడు ఆరు బయట దొంగల మాటే లేదు. ఆరు బయట అలా పడుకునేసే వాళ్ళం, దుప్పట్లు కప్పుకుని చల్లగా హాయిగా గాలి వీస్తుంటే నిద్రపోయే వాళ్ళము. మళ్ళా ఉదయాన్నే లేచి స్నానాలు చేసుకుని స్కూల్కి అమ్మ పెట్టే చద్దన్నం తినేసి స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళము. చద్దన్నం అంటే మామూలు చద్దన్నం కాదండి, నీళ్లు పోసి పెట్టేవాళ్ళ అమ్మ, నాకు బాగా గుర్తు. అది ఆ అన్నంని ఇలా పిండి పెట్టేవాళ్ళు. ఎండుమిర్చి ఉంది చూసారా, అది రోట్లో వేసి దంచి, వెల్లుల్లి వేసి దంచి, అందులో నూనె మనం వంటల్లో వాడుకునే నూనె కాచి చల్లార్చి ఆ మిరప్పొడిలో, అంటే మిరప్పొడేనా అనాలి, ఎండుమిర్చి పొడి కలిపి దాన్ని ఈ పిండిన నీళ్ళల్లో పిండిన అన్నంలో వేసి కలిపి ఇచ్చేసేవాళ్ళు. అది తినేసి మేము స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. నేనైతే అలా దాంతోపాటు నంజుకోవడానికి నాకు కావాలి అని గొడవ చేసేదాన్ని. అమ్మ తిట్టేవాళ్ళు, ఈ పిల్ల పెద్దదయిందంటే ఎలా తయారవుతుందో ఏమో, మనల్ని ఏపుకు తింటుంది అనేవాళ్ళు. అయితే నాకు ఆ రోజు నుంచి అలవాటు ఈ రోజు వరకు అలాగే ఉంది ఫ్రెండ్స్. నంజుకోని లేకపోతే నేను రైసే తినను. ఈ రోజు కూడా అంతే, ఓపిక చేసుకొని ఫ్రై చేసుకుంటాను. నాకే అలవాటు వచ్చిందో నా పిల్లలకి, నా భర్తకు కూడా అదే అలవాటు చేసేసాను. వాళ్ళు కూడా ఏదో ఒకటి పక్కన సైడ్ డిష్ లేనిదే తినకుండా ఉండని రోజులు వచ్చేసాయి వాళ్ళకు కూడా. ఇది నా అలవాటు, నా చిన్నప్పటి నుంచి అలవాటు. విసిరి కొట్టేదాన్ని ప్లేట్ ఇంకా చిన్నప్పుడు. సో నాకు అమ్మ మా అక్క వాళ్ళు చెప్పేవాళ్ళు, ప్లేట్ ఇటుతే ఇటుతే అని తీసుకొని ఇసిరి కొట్టేదాన్నంట. అంటే రెండేండ్లు మూడేండ్ల వయసులో అనుకుంటా. తెలిసిన తర్వాత మాత్రం అన్నాన్ని ఆకలి కదా, ఆడుకోవటం ఎక్కువ కదా, ఆడుకోవడం అంటే అటు ఇటు కొద్దిసేపు ఆడేదాన్ని. ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేసి అమ్మకి ఆ కథలు వినిపిస్తూ ఉండాలి, నాకు ఇంట్రెస్ట్, తర్వాత ఏమవుతుంది ఏమవుతుంది అని. అలా చద్దన్నం తిని స్కూల్కి వెళ్ళి చదువుకొని వచ్చి మళ్ళీ మధ్యాహ్నం ఏది వండితే అది తినేసి మళ్ళీ వెళ్ళి సాయంకాలం వచ్చి కొద్దిసేపు ఆడుకుని తర్వాత అన్నం తిని అలా పడుకునేసేవాళ్ళము. అన్నం అంటే అది ఇంకా చెప్పనలవి కాదు. కూరలుంటే ఒక్కొక్క రోజు రసమే ఉంటుంది, ఒక్కొక్క రోజు కూరలు ఉంటే అన్నం తక్కువగా ఉంటుంది. ఇలాంటి రోజులన్నీ గడిపాం ఫ్రెండ్స్ మేము పిల్లలు. ఒకవేళ నా పిల్లలు లైవ్లో పిల్లలు చూస్తుంటే ఇది వాస్తవం, ఇందులో అసత్యం ఏదీ లేదు, సత్యమే చెప్తున్నాను నేను. నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు కదా, అంత తక్కువగా నన్ను నేను చెప్పుకోవడం నాకు గొప్పతనమేమీ కాదు కదా. అలాంటి రోజులు గడిపాము. ఈరోజు ఎంతోమంది అన్నం పారబోస్తుంటే నా మనసు కొట్టుకుంటూ ఉంటుంది. ఎంతోమంది ఆకలి బాధతో, ఆకలి జబ్బుతో బాధపడుతున్నారు. అందరికీ రకరకాల జబ్బులు ఉంటే ఆకలి జబ్బు ఎంతోమందిని పీడిస్తోంది. ఆ ఆకలి జబ్బును తగ్గించడానికి ఈ అన్నాన్ని ఉపయోగిస్తే ఎంత బాగుండు, అందరూ సంతోషపడతారు కదా అనే చిన్న శుభ ఆశ నాకు. దీన్ని మీరందరూ కూడా ఆలోచించి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అన్నం ఎప్పుడూ కూడా వృధా చేయకండి ఫ్రెండ్స్. ఆకలి బాధ ఏంటో నాకు తెలుసు ఫ్రెండ్స్, నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను.